ipl రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ముంబై ఇండియన్స్ జట్టు పేలవ ప్రదర్శనను కొనసాగిస్తుంది. ipl పద్దెనిమిదవ సీజన్లో ముంబై ఇండియన్స్ కు వరుసగా రెండో ఓటమి ఎదురైంది. తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ పై ఓడిన ఆ జట్టు తాజాగా గుజరాత్ టైటాన్స్ పై పరాజయం పాలైంది. శనివారం గుజరాత్ టైటాన్స్ తో జరిగిన పోరులో ముంబై ఇండియన్స్ ముప్పై ఆరు పరుగుల తేడాతో ఓడిపోయి పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానానికి పడిపోయింది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. ఈ క్రమంలో గుజరాత్ టైటాన్స్ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. గుజరాత్ టైటాన్స్ ఇరవై ఓవర్స్లో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట తొంభై ఆరు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో ముంబై ఇండియన్స్ కేవలం నూట అరవై పరుగులకే పరిమితమైంది. ముంబై స్టార్ ప్లేయర్స్ అందరూ దారుణంగా విఫలం కావడంతో ముంబై ఇండియన్స్ ముప్పై ఆరు పరుగుల తేడాతో ఈ మ్యాచ్లో ఓడిపోయింది. కాగా వరుస ఓటముల్లో ఉన్న ఎంఐ కెప్టెన్ హార్దిక్ పాండ్యాకు మరో షాక్ తగిలింది. నిన్న జీటీతో జరిగిన మ్యాచ్లో స్లో ఓవర్ రేట్ కారణంగా ఆయనకు ipl గవర్నింగ్ కౌన్సిల్ పన్నెండు లక్షల జరిమానా విధించింది. ఈ ఏడాది ఓ కెప్టెన్కు ఫైన్ పడడం ఇదే తొలిసారి. గత సీజన్లో ఆఖరి మ్యాచ్లో స్లో ఓవర్ రేట్ కారణంగానే ఈ ఏడాది తొలి మ్యాచ్లో హార్దిక్ పాండ్యా ఒక మ్యాచ్ నిషేధానికి గురయ్యాడు. స్లో ఓవర్ రేట్ కారణంగా హార్దిక్ పాండ్యా తరచూ మ్యాచ్ ఫీజు కోతను ఎదుర్కొంటున్నాడు. ఇలానే ఇంకో రెండు సార్లు స్లో ఓవర్ రేట్ హార్దిక్ పాండ్యాకు పడిందంటే మ్యాచ్ ఫీజు కోతతో పాటు మళ్లీ మ్యాచ్ ఆడకుండా నిషేధం విధించే అవకాశాలు ఉన్నాయి. మరి హార్దిక్ పాండ్యా ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తాడో రాబోయే మ్యాచ్ల్లో చూడాలి.